ఆర్థిక సమస్యలకు స్వస్తి చెప్పే నల్ల నువ్వులు ఇలా చేయండి. మన జీవితంలో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. అయితే జ్యోతిష శాస్త్ర పండితులు మాత్రం గ్రహాల స్థితి, రాశి ఫలాలను బట్టి మన భవిష్యత్తు డిసైడ్ అవుతుందని అంటున్నారు. గ్రహాలు సరైన స్థితిలో ఉంటే గ్రహ బలం వల్ల ఆనందం, మనశ్శాంతి, ఆర్థిక వృద్ధి అన్నీ లభిస్తాయని చెబుతున్నారు. అదే గ్రహాలు బలహీనంగా ఉంటే సమస్యలు, కష్టాలు, కన్నీళ్లు తప్పవంటున్నారు. ఆర్థిక సమస్యలు కావచ్చు, వివాహ సంబంధిత సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు. ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఏదో ఒక రకమైన సమస్యల్ని ఎదుర్కొంటూనే ఉంటారు. అవి చిన్నవి కావచ్చు, పెద్దవి కావచ్చు. అయితే అలాంటి సమస్యలన్నీ జస్ట్ గుప్పెడు నల్ల నువ్వులతో తొలగిపోతాయని జ్యోతిష పండితులు చెబుతున్నారు. అది చాలా తేలిక అంటున్నారు. ఎలాగో తెలుసుకుందాం. శనిగ్రహ ప్రభావం వల్ల ఆయా రాసుల వారికి వ్యతిరేక ఫలితాలు వస్తూ ఉంటాయి. అలాంటి వారు శనివారం నాడు ఓ గుప్పెడు నల్ల నువ్వులను నీటిలో వేసి నానబెట్టాలి. వారికి ఆర్థిక పరమైన సమస్యలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. నెయ్యితో దీపం వెలిగించాలని, ఆ తర్వాత నానబెట్టిన నల్ల నువ్వులను నీటితో సహా అశ్వత్థ అశ్వత్థ చెట్టు కింద ఉంచాలని చెబుతున్నారు. వ్యాపారం, ఉద్యోగంలో సమస్యలు ఉన్నవారు వాటిని తొలగించుకునేందుకు పాలు, గంగా జలాన్ని రాగి పాత్రలో కలిపి అందులో నల్ల నువ్వులు వేసి ఆ పాత్రను నువ్వులతో సహా అశ్వత్థ చెట్టు కింద ఉంచాలని సూచిస్తున్నారు. రకరకాల కారణాలతో మీకు ఖర్చులు పెరిగిపోతూ ఉంటే వాటిని ఎలా తగ్గించుకోవాలో తెలియకపోతే ఓ నల్ల వస్త్రంలో నల్ల నువ్వులను మూటలా కట్టి ఎవరికైనా దానం ఇవ్వాలని సూచిస్తున్నారు. ఇలా ఇచ్చేటప్పుడు వాటితో పాటు కాస్త డబ్బు కూడా ఇచ్చినా ఇవ్వకపోయినా పర్వాలేదు. మీ కుటుంబంలో వివాహ సంబంధ సమస్యలు, వైవాహిక జీవితంలో సమస్యలు ఉంటే గొడవలు పడే కుటుంబ సభ్యులను ఇంటి బయట ఓ చోట ఉంచి వారి చుట్టూ నల్ల నువ్వులను వెదజల్లాలి. ఇలా ఏడు సార్లు చేయాలి. ఆ నువ్వులను ఉత్తరం వైపు చల్లాలి. ఆ తర్వాత ఆ కుటుంబ సభ్యులు వెనక్కి తిరిగి చూడకుండా ఇంట్లోకి వెళ్ళిపోవాలని సూచిస్తున్నారు. పాలు, గంగా జలాన్ని రాగి పాత్రలో కలిపి అందులో నల్ల నువ్వులు వేసి ఆ పాత్రతో శివలింగంపై ధారలా పోస్తే శారీరకమైన సమస్యలన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.